సూపర్ 6 గురించి అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు అడుగుతుంటే ఏం చెప్తలేదంటే ఖజానా ఖాళీ అన్న వీడియో ఒకటి బాగా వైరల్ అవుతుంది, దాని గురించి ఏం చెప్తారు?
ఈరోజు ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో సూపర్ 6, దానికి ఖచ్చితంగా కట్టుబడి ఉన్నాం. కానీ ఇవాళ అధికారంలోకి రాగానే ఈ రోజున 9 లక్షల కోట్ల రూపాయల పైగా అప్పులు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కానని చెప్తున్నది ఏదైతుందో అది 2 లక్షల కోట్ల రూపాయలు మాత్రమే లెక్కల్లో తేలింది. మిగతా 7 లక్షల రూపాయల కోట్లు కూడా ఏమైపోయినాయో, ఎటు డైవర్ట్ అయిపోయినాయో తెలియకుండా ఉన్న పరిస్థితిలో ఉంది. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఖజానా మొత్తం ఖాళీ చేయడం వల్ల వాటిని మేము ఇవ్వటానికి కొంత ఆలస్యం అవుతుంది తప్ప ఖచ్చితంగా వాటిని అంచెలంచెలుగా చేస్తాం. ఇప్పుడు అదే చెప్పాం మీకు, పెన్షన్ ఏదైతే ఇచ్చామో అది ఇచ్చాం, 1వ తారీఖు జీతాలు ఇచ్చాం, అదేవిధంగా డిఎస్సి మెగా డిఎస్సి ప్రకటించాం, ల్యాండ్ టైటిల్ యాక్ట్ని కూడా రద్దు చేసాం, అన్నా క్యాంటీన్లు ఇవాళ 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభించడం కూడా జరిగింది. దీపావళి నుంచి ఏదైతే మీకు సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తానని చెప్పారో అది ఈ దీపావళి నుంచి కూడా ప్రారంభిస్తా ఉన్నాం. అదేవిధంగా మహిళలకు ఇచ్చినవి కానీ లేకపోతే విద్యార్థులకు కానీ ఇంకోటి కానీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటా ఖచ్చితంగా ముందుకు వెళతామని చెప్పని తెలియజేస్తాం.
అంటే ప్రతి మహిళకు 1500 చెప్పిన ఇస్తానని చెప్పారు. సో అప్పుడులో వైసీపీ ప్రభుత్వంలోనే ఈ ఎంత మనీ లేదు, ఖజానా ఖాళీ అన్నప్పుడు ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో 1500లో ప్రతి ఒక్కరికి అవే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి తెలివైన వాడు, అనుభవం ఉన్నవాడు, ఆర్థికంగా ఏ విధంగా డబ్బులు సంపాదించి ప్రజలకు ఏ విధంగా దాన్ని పంచాలి, ఏ విధంగా ఇవ్వాలనే విషయం మీద అవగాహన ఉన్న వ్యక్తి ఖచ్చితంగా చేస్తాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాగాను అప్పుల పాలు చేసి ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా తాకట్టు పెట్టేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసిన పరిపాలన వాళ్ళు చేయడు. ఇవాళ టీటీడీ బోర్డు పరిస్థితి కూడా వాళ్ళు ఏ విధంగా అవినీతి చేస్తూ ఉన్నారనేది ఇవాళ టీటీడీ బోర్డులో మనకు తెలుస్తూ ఉంది. ఆ లడ్డు దాంట్లో కూడా వీళ్ళు ఏ విధంగా అక్రమాలకు పాల్పడ్డారు, ఏ విధంగా కూడా కల్తీ లడ్డూలు తయారు చేస్తారనేది ఉందో అన్ని విషయాల్లో కూడా అలా ఆ విధంగానే ఉన్న పరిస్థితి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎంత చేశాడో లేదా మేము ఎంత చేస్తామో, ప్రజలు జగన్మోహన్ రెడ్డిని అంతా మంచిగా చేస్తే ఎందుకు తిరస్కరించారు ఇవాళ ప్రజలకు తెలుసు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికి కూడా తెలుసు. కాబట్టి కల్లాబొల్లి మాటలు చెప్పి వీళ్ళకి ఏదో 1500 రూపాయలు చెప్పనిచ్చి ఆయన రాష్ట్ర ఖజానాను ఏ విధంగా ఖాళీ చేశాడో, లక్షల కోట్లు ఏ విధంగా దిగమింగాడన్న సంగతి ప్రజలందరూ కూడా గమనించారు. అందుకే కాబట్టి వాళ్ళ ఎన్డీఏ కూటమికి ఇవాళ అన్ని సీట్లు ఇచ్చి వన్ సైడ్గా ఇవాళ ఎలక్షన్స్లో నిలబెట్టి వాళ్ళంతా నెగ్గించిన పరిస్థితి ఉంది. వీళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా విస్మరించే సమస్య లేదు. అంచెలంచెలుగా ప్రతి ఒక్కటి కూడా అమలు చేసి తీరుతాం.
ఒక ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది, దేవుడి పేరు చెప్పుకుని రాజకీయం చేస్తున్నారా చంద్రబాబు నాయుడు అని చెప్పి, దీని గురించి ఏం చెప్తారు?
ఇందులో దేవుడి పేరు చెప్పి రాజకీయం చేయడానికి ఏముందండి? మేము ఇట్టాం ఆరోపణ.
ఎవరైతే ఇవాళ లడ్డూల గురించి నాణ్యమైన లడ్డూ లేదని చెప్పని కొంతమంది నుంచి ప్రజల నుంచి దాని నుంచి ఆరోపణలు వచ్చి కంప్లైంట్స్ వస్తే అది ల్యాబ్ టెస్ట్కి పంపించారు. ఆ టెస్టులు ల్యాబ్ టెస్టులు రిపోర్ట్ చేసినాయి, అది ఆరోపణ కాదు. ఒక ప్రభుత్వం ఆదేశించింది ఆ లడ్డూల్ని ల్యాబ్లకు పంపించి, ఆ ల్యాబ్లో నాణ్యమైన లడ్డు కాదు, కల్తీ జరిగిందని చెప్పిన టెస్ట్ రిపోర్ట్లు ఇచ్చారు. ఆథరైజేషన్గా వచ్చిన రిపోర్ట్ అది, ఎవరు ఆరోపణ చేయటం కాదు. టెస్ట్ రిపోర్ట్లు లేకోకుండా సొంతంగా మాట్లాడితే ఎవరన్నా అది తప్పు అని చెప్పని అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తప్పును ఒప్పుకోకుండా దాన్ని మళ్ళీ దాటవేయటం కోసం ఏదో పెద్దలు చెప్తూ ఉంటారు, ఒక తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం 100 తప్పులు చేస్తారన్నట్టుగా దాన్ని అంగీకరించడానికి అతను ఇష్టపడుకోకుండా మళ్ళీ ఇంకో 100 తప్పుల్ని అబద్ధాలు ఆడుకుంటూ జనంలోకి వెళ్తున్నాడు. అది చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఇంకోటి ఆరోపించింది కాదు. అది టెస్ట్లో పంపించారు, అది ల్యాబుల నుంచి వచ్చింది, అది అక్కడ పొరపాట్లు జరిగింది, నాణ్యత లేనటువంటి లడ్డు అని చెప్పని కల్తీ జరిగిందని టెస్టులు చెప్తున్నాయి.
ఓకే, మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పరిపాలన విధానమే ఇప్పుడు వైసీపీ టీడీపీ కూటమి కూడా చేస్తుందంటారా?
ఏంటది మద్య విషయంలో లేదే.
మద్యం విషయంలో ఇప్పుడు?
ఇవాళ మద్యం అనేటువంటిది నాణ్యమైనటువంటి మద్యం గతంలో 14, 19 కాలాలు ఇచ్చాము. పేదవాడికి అందుబాటులో ఉండేటువంటి రేట్ల ప్రకారంగా ఇచ్చాము. వాళ్ళకి అనారోగ్యాలకి ఎటువంటి ఇబ్బంది లేనటువంటి మద్యాన్ని గతంలో మనం ఇచ్చాము. ఈ యొక్క 19, 24 మధ్యకాలంలో మద్యం పేర్లు ఎవరికి తెలియదు, గతంలో పేర్లు తెలుసు. వీళ్ళు వెళ్ళి మద్యం షాపులు అడిగేది ఏంటి తెలుసా? 125 రూపాయలు సీసా ఇవ్వండి, 200 రూపాయలు సీసా ఇవ్వండి, 250 రూపాయలు సీసా ఇవ్వమంటాం తప్ప వీళ్ళు ఎవరికి కూడా పేర్లు తెలియవు. ఎందుకంటే అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బ్రాండ్స్. ఆ బ్రాండ్లు తాగటం వల్ల కిడ్నీలు ఫెయిల్ అయ్యి, అదేవిధంగా లివర్స్ ఫెయిల్ అయ్యి, మోకాళ్ళు పట్లు వదిలేసి, పక్షవాతాలు వచ్చేసి 6 నెలల నుంచి సంవత్సరం పాటు ఆ వ్యాధులతో వీళ్ళందమంది చనిపోతూ ఉన్నారని చెప్పని నాణ్యమైన మద్యం ఇవ్వాలి, అది కూడా ధర తక్కువకి ఇవ్వాలని చెప్పని ఆలోచనతో ముందుకెళ్తున్నాం తప్ప మద్యం మీరు తాగండి మీ ఆరోగ్యాలు పాడు చేసుకోండి అని కాదు. గతంలో ఒకసారి మద్యపాన నిషేధం చేస్తే దొంగ మద్యం వచ్చి, సారా వచ్చి, రకరకాలుగా వచ్చేయడం వల్ల ప్రజలందరూ కూడా ప్రాణాలు కోల్పోయారు. కాబట్టి మనం మానేయమని చెప్పినా సరే దానికి అలవాటు పడిపోయి ఉదయం నుంచి సాయంత్రం దాకా వాళ్ళు కష్టపడి వస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క కష్టపడిన దానికోసం వాళ్ళు ఒక అలవాటుగా ఆ మద్యాన్ని తీసుకుంటే తప్ప వాళ్ళు ఉండలేని పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు దెబ్బతినకోకుండా ఆర్థికంగా ఇబ్బందులు పడుకోకుండా ఉండాలని చెప్పిన ఆలోచనతోటి చంద్రబాబు గారు ఆలోచన చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాగాను ఇవాళ సంపూర్ణ మద్యపానం నిషేధం చేస్తానన్నాడు, రేట్లు పెంచాడు, నాణ్యం తక్కువైన మద్యం ఇచ్చి ప్రజలకు ప్రాణాలన్నీ గాలిలోకి వదిలేశాడు. గతంలో చనిపోయినటువంటి వాళ్ళకి కొంత రక్షణ ఉండేది, చంద్రన్న బీమా. చనిపోయినటువంటి వాళ్ళకి సహజ మరణానికి 2 లక్షలు, యాక్షన్లో చనిపోయిన వాళ్ళకి 5 లక్షల రూపాయలు కూడా చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చారు. ఈయన పేరు మార్చుకుని నేను ఇస్తానన్నాడు, ఎవరు కూడా ఒక రూపాయి ఇవ్వలే. గతంలో ఎవరైనా చనిపోతే ఇదే డ్వాక్రా మహిళలు ఇళ్ళకెళ్ళి వాళ్ళకి చనిపోయిన రోజు బాడీ ఎక్కడ ఉండగానే 5,000 మట్టి ఖర్చు కింద ఇచ్చేవారు. వాళ్ళు తిరిగి మళ్ళీ ఆ రోజు వచ్చేసరికి సహజ మరణం అయితే 2 లక్షలు, యాక్సిడెంట్ అయ్యి 5 లక్షలు డబ్బులు ఇచ్చాం. ఇవాళ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఎవరికి ఇవ్వలే, పెళ్లి కానుకలు ఇవ్వలే, నిరుద్యోగ భృతి ఇవ్వలే, ఏమీ ఇవ్వలే.
ఓకే
ఏమి ఇవ్వకోకుండా మొత్తం ఫండ్స్ అన్ని కూడా డైవర్ట్ చేసి వైజాగ్లో రుషికొండలోను ఏ విధమైన భవనం కట్టుకున్నాడో, ఆయన చేసిన అవినీతి ఏంటో ఇవాళ ప్రధానంగా కూడా గమనించారు.
ఫైనల్.
కాబట్టే ప్రజలు సరైనటువంటి విధంగా 151 సీటు వచ్చిందని చెప్పి ఎర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇవాళ ప్రజా తీర్పు ఏ విధంగా ఉందో ఎన్డీఏ కూటమికి అందరికీ తెలిసింది.
ఒక గంజాయి గురించి ఏం చెప్తారు? గంజాయిని ఎలాగ అరికడదాం అనుకుంటున్నారు?
ఎలాగ అరికడతామని కాదు, అసలు రాష్ట్రంలో కేర్ ఆఫ్ భారతదేశంలోనూ కేర్ ఆఫ్ గంజాయి ఆంధ్రప్రదేశ్ అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి తయారు చేశాడు.
Okay,
ఇవాళ యువతంతా కూడా గంజాయి డ్రగ్స్ తాగి మొత్తం పాడైపోతూ ఉన్నారు. ఖచ్చితంగా అది ఎక్కడైతే పంట పండిస్తూ ఉన్నారో ఆ పంట మీద దృష్టి పెడతాం. ఏ విధంగా అయితే రవాణా అవుతుందో దాని మీద దృష్టి పెడతాం. ఎవరైతే దాన్ని అమ్ముతున్నారో వాళ్ళ మీద దృష్టి పెడతాం. ఎవరైతే దాన్ని తీసుకుని సేవిస్తూ ఉన్నారో దాని మీద దృష్టి పెడతాం. రాబోయేటువంటి రోజుల్లో యువతకి నైపుణ్యంగా అన్ని రకాలుగా ట్రైనింగ్లు ఇచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కానీ, లేకపోతే వాళ్ళ కాళ్ళ మీద నిలబడతా కానీ, లోన్స్ కానీ ఇంకోటి కానీ ఇచ్చి స్కిల్ సెంటర్స్ని పెట్టి వాళ్ళు డెవలప్ చేసి యువతను దాని నుంచి డైవర్ట్ చేసి పూర్తిగా కూడా డ్రగ్స్ని అదే గంజాయిని కూడా నిర్మూలన చేయడం కోసం దాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకుని పనిచేస్తున్నామని చెప్పని తెలియజేస్తాం.
thank you sir.